అభిమన్యుడు గురించి తెలుసుకుందాం. వీడియోస్ ఎవరెవరికి చూడండి. చిన్న వయసులోనే ఓ మహాసైనికుడిగా ఎదిగినవాడు అభిమన్యుడు. గర్భంలో ఉండగానే చక్రవ్యూహం వింటున్న అభిమన్యుడు అతను చక్రవ్యూహంలో ప్రవేశించే మార్గం తన తల్లి సుభద్ర గర్భంలో విని తెలుసుకున్నాడు. కాని బయట వచ్చే మార్గం వినక ముందే కృష్ణుడు మాట ఆపేశాడు. కురుక్షేత్ర యుద్ధం అభిమన్యుడు గర్వంగా ప్రవేశిస్తున్న దృశ్యం. తండ్రి అర్జునుడు లేనప్పుడు అభిమన్యుడు ఒక్కతనే చక్రవ్యూహంలో అడుగుపెట్టాడు. పదహారు ఏళ్ల బాలుడు అయినా పది మంది మహారథులను ఢీకొట్టాడు. దుష్టుల కలిసి చుట్టుముట్టిన దృశ్యం. అఖండ ధైర్యంతో చివరి వరకు పోరాడాడు. చివరకు ధర్మానికి బలయ్యాడు. అభిమన్యుడి తల పైకెత్తి నిలబడింది. ఒళ్ళు నేలమీద పడినా ప్రభావంతో విజయం లేదుగాని వీరుడి గర్వం మాత్రం ప్రపంచానికిచ్చిపోయాడు అభిమన్యుడు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఒక వీడియోలో కలుసుకుందాం.